జాతీయ బీసీ సంక్షేమ సంఘం కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా బిసన్నను బీసీ భవన్ హైదరాబాద్ లోని కార్యాలయంలో ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బిసన్న బీసీ ఉద్యమాలలో కొన్ని ఏళ్లుగా పనిచేస్తున్నందుకు గాను ఈ పోస్టును ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ మరియు రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు నూకలమ్మ, రాష్ట్ర బీసీ నాయకులు షణ్ముఖ, రాంబాబు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు బీసన్న. కర్నూలు నగరంలో రజక జాతి కోసం కర్నూలు రజక అధ్యక్షుడిగా కొన్నేళ్లుగా పనిచేశాను. అదేవిధంగా కర్నూలుకు వచ్చిన తరుణంలో అనేక పర్యాయాల్లో జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు బీసీ కులం కూడా బీసీ సంఘాలకు మీ వంతు సహాయ సహకారాలు, మీ నాయకత్వం తోడ్పడాలని నన్ను నన్ను గుర్తించి వారి ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో బీసీ భవన్ నందు ఆర్ కృష్ణయ్య గా- జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే ఏపీ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ ఆధ్వర్యంలోను, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ గారి ఆధ్వర్యంలోను నన్ను కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా బీసీ సంఘానికి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కర్నూలు నగరంలో కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను పెద్దలకు వివరిస్తూ, కర్నూలు జిల్లాలో బీసీలకు జరిగే అన్యాయాలను, వాటిపై జరిగే అక్రమాలను పోరాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ.